నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వాళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరందరూ సహకరిస్తున్నందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, నిన్న మొన్నటి వరకు మీ మెసేజ్కి చాలా మంచిగా రిప్లై ఇచ్చారు. మరి అంటే లాస్ట్ వీక్లో ఆన్ అండ్ ఆఫ్లో మంచిగా మాట్లాడినట్లు మాట్లాడినట్లు ఉన్నారు. మళ్ళీ ఈ వీక్లో మీకు మీ పర్సన్కి రిలేషన్ పరంగా ఎలా ఉండబోతుంది అనేటువంటిది, ఈ వీక్లో మీకు మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది అని చెప్పేసి తీసుకున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు మీ పర్సన్కి ఫైనాన్షియల్ పరంగా, రిలేషన్ పరంగా, హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఎలా ఉండబోతుంది, మీకు మీ పర్సన్కి మధ్య ఈ వీక్లో ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకున్నానండి. ఓకే అండి. మనసులో మీరు మీ పర్సన్ నేమ్ అనుకోండి. మీరు బిజినెస్కి కూడా దీన్ని ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఈ వీక్లో మీ బిజినెస్కి ఎలా ఉండబోతుంది అనేటువంటిది కూడా దీన్ని ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, అనుకున్నారా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. వర్కింగ్ డేస్లలో అయితే ఈవినింగ్ ఇస్తానండి నేను రీడింగ్. సండేస్లలో అయితే డే టైం మొత్తము మీకు అనుకూలంగా ఉంటానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీక్లో మీకు మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది? పేజ్ ఆఫ్ కప్స్ అండి. Okay, thank you so much universe. Okay, seven of swords అండి. Three of pentacles, three of cups, Two of cups అండి. Ace of Pentacles, Ace of Cups, Seven of Pentacles, Death. Okay, King Knight, King of Swords అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్. ఓకే అండి, మనకి ఈడ ఏంటంటే సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదామండి. త్రీ ఆఫ్ పెంటికల్స్కి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే, త్రీ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి, ఓకే, the మూన్కి. ఓకే అండి, ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. Justice bottom of the deck వచ్చేసింది. మళ్ళీ మనకి టోటల్గా ఏంటంటే మీ పర్సన్స్ ఈ వీక్లో మిమ్మల్ని అంటే మీరు హ్యాపీగా ఉండాలి అంటే ఒక ఫ్యామిలీ లాగా మిమ్మల్ని భావిస్తున్నారు, ఫ్యామిలీ మెంబర్ లాగా మిమ్మల్ని భావిస్తున్నారు, నా ఫ్యామిలీ మెంబర్ అని చెప్పేసి మిమ్మల్ని భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మీరు ఒక ఫ్యామిలీ పర్సన్గా కలవబోతున్నారు అనేటువంటిది అనుకోవచ్చు. మనకి ఇక్కడ చూస్తే ఒక న్యూ పర్సన్గా మారి మీ ఇప్పుడు లాస్ట్ వీక్లో మీకు ఆన్ అండ్ ఆఫ్లో ఉండి ఉండి అంటే ఒకసారి మంచిగా మాట్లాడి అసలు ఓ త్రీ డేస్ అట్లా కాల్స్ are మెసేజ్కి రిప్లై ఇవ్వకపోవడం, లిఫ్ట్ చేయకపోవడం, మాట్లాడకపోవడం ఇలాంటివి చేశారు. మళ్ళీ ఈ వీక్లో ఎలా ఉంటుంది అని అంటే వాళ్ళకి పేజ్ ఆఫ్ కప్స్ ఒక న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి రాబోతున్నారు, లేదంటే ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఎంట్రీ కాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మీకు లైవ్లో కార్డ్స్ చూపిస్తూ నేను రీడింగ్ ఇస్తున్నానండి. ఇది ఏంటంటే సెవెన్ అప్ ఎందుకు మీకు న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు అని అంటే వాళ్ళకి అసలు మీ నుంచి దూరంగా ఉండడము ఇష్టం లేదండి. వాళ్ళకి చచ్చినంత పని అవుతుంది, అసలు గొంతులో మాట రాలేక, ఎవరితో ఫ్రీగా ఉండలేక, ఆ పెయిన్ని తట్టుకోలేక చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారు. మనకి ఈ కార్డులో ఈ seven of swords death card వచ్చినందుకు ఇది డే పోవాలి, నెగిటివిటీ అనేది ఆలోచన పోవాలి. మనకి క్లారిఫికేషన్లో అడిగినప్పుడు మీకు ఒక గుడ్ న్యూస్ కూడా, అంటే తను అలాంటివి తట్టుకోలేక కంపల్సరీ మీకు మీ లైఫ్లోకి రావాలి కంపల్సరీ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు త్రీ ఆఫ్ పెంట్ మీది ఏదైనా కోర్టు కేసులు అలాంటివి ఉంటే ఈ వీక్లో మీకు న్యాయం జరగబోతుంది అండి. వాళ్ళు కోర్టు కేసు కూడా మీకే ఫేవర్గా వస్తుంది. మీరు తప్పకుండా మీకు మంచిగా రిజల్ట్ రాబోతుంది అని చెప్పేసి తీసుకోవచ్చండి. ఇంకా ఏం ఏంటంటే మీ గురించి వేరే వాళ్ళు గాసిప్స్ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏంటంటే మనీ పరంగా మీ గురించి వాళ్ళు వేరే వాళ్ళు మీ గురించి గాసిప్స్ మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళు వింటున్నారు. విని తర్వాత మీ లైఫ్లో ఉంటేనే వాళ్ళకి అన్నీ అనేటువంటి, మీ లైఫ్లోకి పోయిన తర్వాత వాళ్ళు ఎలా ఏంటో ఫైనాన్షియల్ పరంగా వేరే వాళ్ళు మాట్లాడుకుంటుంటే మీ వాళ్ళు మీ వ్యక్తులు విన్నారంట. వాళ్ళకి అందుకే ఇట్లా చాలా పెయిన్ఫుల్గా ఉందంట. అందుకనే వాళ్ళు కంపల్సరీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నారు. మీరు రిలేషన్ పరంగా మీ దగ్గర బాగుంటుంది, మనీ పరంగా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది అన్నట్లు మీ దగ్గర ఉంటేనే లైఫ్. అంటే వేరే దగ్గర ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి ఒకవేళ వాళ్ళ ఆలోచనలు ఉంటే ఈ మా జనాలు మాట్లాడుకునేటువంటి అంటే వేరే లైఫ్లో ఉన్నప్పుడు ఎలా ఉంది మీ లైఫు, అంటే వాళ్ళ లైఫు ఇప్పుడు మీ దగ్గర ఉండేటప్పుడు ఎలా ఉన్నారు వాళ్ళు, వేరే లైఫ్లోకి వెళ్ళి మిమ్మల్ని కాదని చెప్పేసి వేరే వెళ్తే ఎలా ఉన్నారు అని చెప్పేసి జనాలు మాట్లాడుకుంటుంటే దానికి రియలైజ్ అయ్యి అవును నిజమే కదా అని చెప్పేసి వాళ్ళు మీ దగ్గరికి రావాలి, ఇక నుంచి ఒక న్యూ పర్సన్గా మీ దగ్గరికి రావాలి అంటే మీరు ఒక స్థాయికి ఎదిగినట్టున్నారండి. ఇక్కడ మనకు చూసుకుంటే ఒక స్థాయికి మీరు ఎదిగినట్టున్నారు. మీ దగ్గర ఉంటే వాళ్ళకి ఫైనాన్షియల్గా మంచి బెనిఫిట్స్ ఉంటాయి, రిలేషన్ పరంగా హ్యాపీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండొచ్చు, సంతోషంగా కూడా మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి లైఫు, మీది వాళ్ళది సోల్మేట్ బంధము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు కంపల్సరీ. అందుకనే వాళ్ళకైతే మీ మీద చాలా ప్రేమ, అభిమానము, గౌరవము, రెస్పెక్టు అన్నీ చాలా చాలా గుర్తుకొస్తున్నాయండి. వాళ్ళు ఇప్పుడు మనీ పరంగా చాలా లో ఎనర్జీలో ఉన్నారండి. అందుకనే ఇక చూడండి, మనకి లో ఎనర్జీలో ఉండి వేరే వాళ్ళు మీ గురించి గాసిప్స్ మాట్లాడుకోవడము ఇదంతా విన్న తర్వాత అసలు మీరుంటేనే వాళ్ళకి లైఫు అని చెప్పేసి వాళ్ళు కంపల్సరీ ఈ లో ఎనర్జీ నుండి నేను బయటపడాలి, కంపల్సరీ నేను ఒక న్యూ పర్సన్గా మారి వెళ్తేనే నాకు మంచిగా ఇలాంటి బ్రైట్ లైఫ్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఈ లో ఎనర్జీ, ఈ మనీ పరంగా లో ఎనర్జీ పోవాలి అంటే మీ దగ్గరికి వస్తేనే ఈ ఈ ప్రాబ్లం అంతా ఇష్యూ సమస్య పోతుంది, ప్రాబ్లం పోతుంది. మరి ఈ బాధలన్నీ పోతాయి మనకు బిఫోర్ ఆఫ్టర్. ఇగో మీరు ఎవరైనా ఎవరి కంట్రోలింగ్లోనైనా ఉంటే అది ఎంత కాదు, ఆ కంట్రోలింగ్లో నుంచి మిమ్మల్ని బయటపడేయాలి అనుకుంటున్నారు. లేదనంటే వాళ్ళు ఎవరైనా కంట్రోలింగ్లో ఉంటే వా బాస్ కానీ, లేకుంటే ఇంట్లో వాళ్ళు కానీ, లేకుంటే ఇంకా ఎవరైనా వాళ్ళని ఫ్రెండ్స్ కానీ, మీరు ఎలా ఎలా మాట్లాడతారో నేను చూస్తాను, ఇలాంటివి ఉంటాయి కదా కొంచెము. అలాంటి రిలేషన్ ఎవరైనా మీ పర్సన్ని గమనిస్తూ ఉంటే దానికి చాలా బాధపడుతూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు. మరి వాళ్ళతోటి లైఫ్ బాగుందా అంటే అక్కడి నుంచి భారంగా మారిందంట ఆ లైఫ్ అంతా. మీ దగ్గర ఉన్నప్పుడే చాలా బాగుండేదంట. అవన్నీ మీకు చెప్పడ చెప్పలేక మీ మీ దగ్గర ఉండేటువంటి లైఫ్ని ఊహించుకుంటూ బాధపడుకుంటూ మరి మీకైతే చెప్పకుండా మ్యూట్లో అయితే ఉంటున్నారు. కానీ మీ గురించి అయితే జస్టిస్ మీ దగ్గరికి రావడా రావాలి అని చెప్పేసి వాళ్ళైతే కంపల్సరీగా ఆలోచిస్తూ ఉన్నారండి. వాళ్ళు ఇంకా కట్టి పడేసిన ఆలోచనలతోటి మ్యూట్లో ఉన్నందుకు చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి రాకపోతే వాళ్ళకి మళ్ళీ సాడ్ లైఫ్ వల్ల చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీరు గుర్తుకొచ్చి మీరు ఒక భగవంతునిలాగా వాళ్ళకి ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ కానీ, భగవంతుడు నాకు ఇచ్చినటువంటి గాడ్ గిఫ్ట్ ఈ పర్సన్ అని చెప్పేసి వాళ్ళు రియలైజ్ అయ్యి వీళ్ళ దగ్గరికి పోతేనే నాకు మనీ పరంగా హెల్ప్ అవుతారు, అన్నింటి పరంగా చాలా బాగుంటుంది లైఫ్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే కంపల్సరీ జర్నీ చేసి మీ దగ్గరికి రావాలని అనుకుంటూ ఉన్నారు. ఎందుకనంటే మీ దగ్గర ఉంటే చాలా ప్రేమ, అభిమానం, గౌరవం, రెస్పెక్టు మీరు చాలా చూపించారు. అదే ప్రేమ నేను కూడా చూపించాలి, అక్కడికి పోతేనే నాకు మళ్ళీ ఇవన్నీ దక్కుతాయి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇవన్నింటి తర్వాత మనకు మొత్తం మీద మీకు ఒక ఫ్యామిలీ లాగా మీరు ఉండబోతున్నారు అనేటువంటిది టోటల్గా అనుకోవచ్చు. ఇవన్నీ వాళ్ళు అక్కడ వేరే చోట ఉండి ఉంటే, వేరే లైఫ్లో ఉండి ఉంటే, వేరే ఆలోచనలో మంది మాటలు పట్టుకొని ఉండి ఉంటే వాళ్ళు కంపల్సరీ రియలైజ్ అయ్యి వాళ్ళు పైసలు ఇచ్చేది ఉంటుందా అండి? మీ దగ్గర ఉంటే అన్నింటికి చూసుకుంటారు, అడగక ముందుకే మీరు చూసుకుంటారు. అందుకని ఇవన్నీ ఆలోచించిన తర్వాత కంపల్సరీ మీ దగ్గరికి ఫస్ట్ ఫస్టే మనకు ఫ్యామిలీ కార్డు వచ్చింది, ఫస్ట్ ఫస్టే ఒక న్యూ పర్సన్గా మారి వస్తున్నారు. మీ దగ్గర ఉంటేనే మంచి లైఫ్. అందుకని.
ఇంకా వాళ్ళు సూసైడ్ అటెంప్ట్కి పోయిన తర్వాత కూడా తర్వాత మీరు గుర్తొచ్చి తప్పకుండా మీ దగ్గర లైఫ్ బాగుంటుంది అనేటువంటిది గుర్తొచ్చి వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తున్నారండి. ఇది రీడింగ్ ఎవరిదో, ఒకవేళ మీ రీడింగా కాదా అనుకుంటే త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ అండి. ఇది టూ ఆఫ్ కప్స్ చూడండి, ఇది సోల్మేట్ బంధము, ఒక ఫ్యామిలీ రిలేషన్ మీకు ఉంది బాండింగ్, అందుకనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇది చాలా చాలా మంచి రీడింగ్ అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నానండి. డే వర్కింగ్ డేస్ అయితేనేమో ఈవినింగ్ ఇస్తాను, సండేస్లల్లా డే అంతా మీకు నేను అందుబాటులో ఉంటాను. మీదా కాదా అని అంటే నేను సింపుల్గా చెప్తున్నాను కదా, త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. Thank you so much universe. మరి ఈ రీడింగ్ కూడా మీకు ఏమైనా హెల్ప్ అవుతే తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఇచ్చే అమౌంట్ టెంపుల్కే వెళ్తుంటుందండి. కొంత అమౌంట్ అయిన తర్వాత అక్కడ స్పెండ్ చేయడం జరుగుతుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. There is something better. ఇక్కడ నుంచి మీకు ఈ వీక్లో బెటర్గా ఉండబోతుంది. మనకు రీడింగ్లో కూడా అలానే వచ్చింది కదా. ఆపర్చునిటీ, మీకు అవకాశం, అంటే మీ పర్సన్ నుంచి మీకు అవకాశం. అదే చెప్తున్నా కదండి, పేజ్ ఆఫ్ కప్స్ ఫస్టే వచ్చింది కదా, అవకాశం వస్తుంది. రీకన్సిడర్, మీరు మళ్ళీ ఆ రిలేషన్ మీరు చక్కబడతారు అన్నట్లు. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి, అంటే మీ ఇద్దరి రిలేషన్లో హ్యాపీ మూమెంట్స్ రాబోతున్నాయి. ఫర్గివ్ చేయండి, ఇంతకు ముందుకు ఉండేటువంటి లైఫ్ని ఫర్గివ్ వదిలేయండి, ఇంకా అవే పట్టుకొని ఉండొద్దు, మళ్ళీ గతాన్ని తవ్వుకోవద్దు, బాధపడద్దు. ఇక నుంచి హ్యాపీగా ఉండండి. వాళ్ళు మళ్ళీ ఎందుకు వస్తున్నారు, మీ మధ్యలో సపరేషన్ జరిగి కూడా ఆన్ అండ్ ఆఫ్లో ఉండి మళ్ళీ ఎందుకు రావాలనుకుంటున్నారంటే వాళ్ళకి మీకు సోల్మేట్ బంధము, వాళ్ళకి మీకు రాసి పెట్టి ఉంది కాబట్టి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మనకి బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ ఫ్యామిలీ కార్డ్ వచ్చింది. వాళ్ళకి మీకు రాసిపెట్టి ఉంది కాబట్టి, వాళ్ళు మీరు మీకు వాళ్ళకి రాసిపెట్టి ఉంది కాబట్టి మీరు వాళ్ళకి చెందిన వాళ్ళు, వాళ్ళు మీకు చెందిన వాళ్ళు. అందుకనే మీ మీ లైఫ్లోకి వాళ్ళు రాబోతున్నారు కంపల్సరీ. మీది మీకు సొంతం, మీ పర్సన్ మీకు సొంతం, నో నీడ్ టు వరీ అని చెప్పేసి అంటున్నారండి యూనివర్స్. ఓకే అండి, మళ్ళీ రీడింగ్ ఇలా వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. చివరిదాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సింపుల్గా మీదే కాదా రీడింగ్, మళ్ళీ మీ పర్సన్ ఈ వీక్లో మీకు మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది రిలేషన్ అని తెలుసుకోవాలనుకుంటే త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్, ఇంకా వన్ క్వశ్చన్ నేను ఫ్రీనే ఇస్తున్నాను. అంటే త్రిబుల్ వన్కే మీకు రీడింగ్ అంతా వచ్చేస్తుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.